దొరికినట్టు అయింది ఇప్పుడు.
సార్, బీజేపీ అవనండి లేకపోతే తెలుగుదేశం పార్టీ అవనండి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కన్ఫర్మ్ అని దానికోసమైనా సరే ఇవన్నీ కూడా ఈ వేసన్నీ అటే చూపిస్తున్నాయా?
ఇది నిజంగా అంటే నిన్న మనం ఆగస్టులోనే అన్న అది బా మేజర్ న్యూస్గా నిన్న అన్ని చోట్ల మనకు కనబడుతుంది.
అవును.
అది అప్పుడే జగన్ అక్కడ కూడా వెళ్ళి కలిశాడు, ఇదంతా అయింది. దీనికి బలం చేకూరుస్తూ బీజేపీ అధ్యక్షుడు మాధవ్, విశాఖ ఆయన ముఖ్య నాయకుడు, ఈ మధ్య అయ్యాడు కదా, సీనియరు ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయన ఇప్పటివరకు బీజేపీ వాళ్ళు ఎక్కువ మాట్లాడలేదు జగన్ మీద. ఎంతసేపటికి టీడీపీ వాళ్ళు, తర్వాత కొంతవరకు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారనే ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. అధికార పార్టీ కూడా అసంతృప్తిగా ఉండింది. నిన్న ఒక్కసారిగా మాధవ్ జగన్ అరెస్ట్ కాక తప్పదు, ఒకటికి రెండు కేసుల్లో ఆయన చిక్కుకొని ఉన్నాడు, ఒకటి కాదు అది లా తీగ లా లాగిన కొద్దీ వచ్చేటట్టుగా అక్కడ ఉన్నాయి, అటువంటప్పుడు ఇంకా ఆయన ఎవరు కాపాడలేరు, ఆయన అరెస్ట్ అవుతారు అని చెప్పారు. ఆ తర్వాత పురంధేశ్వరి కూడా చెప్పారు, పవన్ కళ్యాణ్ వీళ్ళు సరే సరే జనసేన వాళ్ళు. సో మాధవ్ బయటపడి సూటిగా ఈ మాట చెప్పడం అనేది ఒక సిగ్నల్, ఒక సంకేతం లాంటిది అనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా వచ్చింది. ఇంకా టీడీపీ స్పోక్స్ పర్సన్స్, అధికార ప్రతినిధులు వాళ్ళందరూ ఛానల్స్లో కూడా ఇంకా జగన్ ఎవరు కాపాడలేరు, Jagan going to be arrested అనేటటువంటిది బలంగా వచ్చింది. దానికి తగినట్టు ఆయన నిన్న పిఏసీ సమావేశంలో మాట్లాడుతూ అది అది కూడా ఒక అంశం ఉంది, వాళ్ళ వ్యూహం అలా ఉంచి ఇప్పుడు జగన్ నెల్లూరు పర్యటనకు వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డిని వీళ్ళను పరామర్శిస్తారు అన్నప్పుడు కూడా అంతకుముందులా కాకుండా సెక్షన్ థర్టీ పెట్టాము, పది మంది మాత్రమే రావాలి, ఫలానా చోటికి ముగ్గురు మాత్రమే రావాలి, ఇంతకు మించి ఎవరు కాస్త ఎక్కువ చేసినా కానీ మేము చాలా తీవ్రంగా వ్యవహరించాల్సి వస్తుందన్న పద్ధతిలో పోలీసులు ముందస్తు హెచ్చరికలు చేశారు. వైసీపీ వాళ్ళేమో అంటున్నారు, భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడారు, విష్ణు ఆయన మళ్ళీ అది విష్ణు ప్రతిపక్ష నాయకుడు వస్తే జనం చాలా ఎక్కువ మంది వస్తారు, ఎలా ఆపుతారు, ఇలాంటివన్నీ రేపు జరుగుతుంది ఆయన పర్యటన ఇవన్నీ అంటున్నారు. కానీ ఫోర్స్ గతంతో పోలిస్తే మటుకు ఇదేదో జరగబోతుంది అన్నదానికి వాళ్ళు కూడా సిద్ధమైనట్టే మనకు సిద్ధం అవుతున్నట్టే కనిపిస్తుంది. ఆ సమయంలో జనం మధ్య ఉండాలి, అంతకుముందు చంద్రబాబు ఉన్నట్టు అంతకుముందు ఈయన ఉన్నట్టు అలా ఉండాలి అనే ఆలోచనతో కూడా చాలా ముమ్మరమైన పర్యటనల కార్యక్రమాలు కూడా ఈ రెండు మూడు రోజుల్లో జగన్ పెట్టుకున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఒక ఘట్టం, ఒక కీలక ఘట్టం చేరుకుంటున్నట్టుగా ఉంది, మేజర్ టర్నింగ్ పాయింట్ లాగా. మాధవ్ను దాని మాధవ్ మాటలు దానికి ఒక సంకేతంలాగా, ఇండికేషన్ లాగా రాజకీయ వర్గాలు, మీడియా వర్గాలు బలంగా భావిస్తున్నాయి. పైగా తమ మీద వచ్చిన ఫిర్యాదును కూడా కొంచెం పోగొట్టుకోవాలనే ఉద్దేశంతో కూడా ఆయన గట్టిగా అలా చెప్పాడు అనేది కూడా కనిపిస్తుంది ఇప్పుడు. సో మాధవ్ మాట్లాడింది, ఇంకా నేను టీడీపీ అధికార ప్రతినిధులు మాట్లాడింది ఇద్దరు ముగ్గురు కూడా నేను చూశాను, ఎవరు కూడా లే చేయలేరు. రెండోది అనేక ఆధారాలు దొరుకుతున్నాయి. ఇంకొక అంశం కూడా ఏమంటే లిక్కర్ లిక్కర్ అంటున్నారు కానీ ఇసుక అనే దానికి కూడా వాళ్ళు అనేక ఆధారాలు సేకరించారు.
సొమ్ము అంతా ఇక్కడ ముఖ్యమైనది క్యాష్, క్యాష్ తీసుకున్నారు, క్యాష్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు అన్నదే ప్రధానంగా తెస్తారు. అందుకని ఇప్పటివరకు చెప్పనివి కూడా కొన్ని ఆయన అరెస్ట్ చేసే సమయంలో దాన్ని ముందుకు తేవచ్చు అనేది మాట వినిపిస్తూ ఉంది.
సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఈ రకంగా అరెస్ట్ అవుతారు, ఈ స్కామ్ను పూర్తి స్థాయిలో దాన్ని వెలికి తీస్తున్నారు, తీగలాగుతున్నారు, డొంక కదులుతున్నదని ప్రచారం జరుగుతుంటే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మాట్లాడే మాటలు ఒక యాప్ అస్త్రం ప్రయోగించడం, వార్నింగ్లు ఇవ్వడం, మీరు ఏమన్నా ఉండిలో ఉంటే అందులో మీరు ఫీడ్ చేయండి, నేను వచ్చిన తర్వాత మొత్తం అన్నీ అది నేను ఓపెన్ చేస్తాను, బయటికి తీస్తాను, సినిమా చూపిస్తాను అంటున్నారు.
దీనికి దానికి కూడా సంబంధం ఉంది కదా. ఇప్పుడు జగన్ అరెస్ట్ చేస్తారు, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక అంటున్నారు, ఒక విధంగా అరెస్ట్ అయితే బయటకు వచ్చాక అని కూడా దాన్ని అర్థం చేసుకోవచ్చు. సో ఒక యాప్ తయారు చేస్తాను, యాప్కు మీరు మీ ఫిర్యాదులు, వేధింపులు, సమస్యలు మీరు ఎక్కడ వచ్చినా ఫిర్యాదు చేయండి, దాన్ని మీరు సాక్ష్యాధారాలు కూడా ఇందులో లోడ్ చేయండి, అవన్నీ కూడా మన పార్టీ సర్వర్కు చేరుతాయి. మనం అధికారంలోకి వచ్చాక ఆ సర్వర్ తీస్తాము, అందులో ఎవరెవరి మీద ఫిర్యాదులు ఉన్నాయో ఆ టైం చూస్తాము, వాళ్ళకి సినిమా కూడా చూపిస్తాము మేము. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి, ఇప్పటికే ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రభుత్వాలు మారితే మళ్ళీ మా మీద ఏమవుతుంది, జగన్ ఉన్నప్పుడు చేసిన వాడికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటూ ఇబ్బందులు పెడుతూ ఉంది, మళ్ళీ మా ఇప్పుడు చేసిన వాడికి మళ్ళీ రేపు జగన్ వచ్చి కూడా చేస్తాడేమో అనే ఒక విధమైన డైలమా, సందిగ్ధత కొంతమంది అధికారుల్లోనైనా ఉంది. ఆ ఉన్నదాన్ని ఇంకా పూర్తిగా పెంచడానికి ఊరికనే కాదు, నేను యాప్లో ఇవన్నీ నిక్షిప్తం చేస్తున్నాను. ఈ అస్త్రం ఖచ్చితంగా ఆయన అధికార యంత్రాంగం మీద, అధికార పార్టీని ఉద్దేశించినట్టు మాట్లాడుతున్న అధికార యంత్రాంగం మీరు జాగ్రత్తగా ఉండకపోతే మటుకు మీకు సంబంధించిన ప్రతి కదలిక మేము నిక్షిప్తం చేస్తున్నాం. నేను కుర్చీలోకి మళ్ళీ రాగానంటే ఒకటేమో తప్పకుండా కుర్చీలోకి వస్తానని చెప్పడం మళ్ళీ అధికారంలోకి, రెండోది రాగానే మీ మీద మీకు తెలుసు కదా ఇంతకుముందు కూడా బట్టలు ఇప్ప తీసి కొడతాము, లేదా లెక్క రాసి పెట్టుకోండి, ఇలాంటి చాలా హెచ్చరికలు చేశారు, నిన్న కూడా చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పటివరకు నోటి మాటతో చేస్తున్న హెచ్చరికలు ఇప్పుడు యాప్ రూపంలోకి తీసుకొస్తున్నారు. యాప్ అనేది ఒక పెద్ద వైసీపీకి సంబంధించిన బ్రహ్మాస్త్రంలాగా ఉంటుందని దాని గురించి వీళ్ళందరూ కూడా కొంత జంకుతారు, కొంచెం వెనుకడుగు వేయాలి అని వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి ఉండొచ్చు. మూడవది, తను లేని పరిస్థితుల్లో పార్టీ వాళ్ళకు కూడా కొంచెం భరోసా ఇవ్వడానికి ఇది వెళ్ళేటప్పుడు ఇదిగో నేను ఇది మన పురాణాల్లో చూస్తాం కదా, రాముడు లేకపోతే అక్కడ ఏదో ఆయన పాదరక్షలు తెచ్చిపెట్టుకున్నట్టు, లేకపోతే ఇంకో చోట ఈ అస్త్రం ఇది పెట్టిపోతున్నాను, ఈ కమాండలో దానికి సమానం అని ఇలా పెట్టిపోయినట్టు. సో జగన్ తన తరఫున ఒక యాప్ కూడా నేను క్రియేట్ చేస్తున్నాను, ఇది ఇవి నాకు కూడా చేస్తాయనే ఉద్దేశం కూడా కావచ్చు. But whatever it is, గవర్నర్ను కలిసినప్పుడు ఆరోగ్యం గురించి అని చెప్పినా ఎవరు దాంతో ఏమీ సంతృప్తి చెందరు. గంటసేపు కూర్చొని గవర్నర్ను కేవలం మాట్లాడరు. ఈ అంశాలన్నీ కేంద్రం దృష్టికి తేవడానికే ఒక పెద్ద ప్రయత్నం ఆయన చేస్తున్నారు. దానికోసం ఒక ప్రతినిధి వర్గం కూడా వెళ్తుందని నిన్న రోజా కూడా చెప్తున్నారు. వీళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడారు నిన్న.
మా నాయకుడికి మీరు భద్రత కల్పించట్లేదు, మేము ఈ విషయాలు తప్పకుండా కేంద్రం దృష్టికి తీసుకొని వస్తాము, కేంద్రానికి ఇవన్నీ కూడా చెప్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఈ తెలుగుదేశం పార్టీకి వైసీపీకి ఇది బాగా అలవాటు. నాకు బాగా తెలుసు, రెండు వేల పదకొండు ఆ ప్రాంతాల్లో టీడీపీ వాళ్ళు అప్పుడు ఇంకా ఎవరు వీళ్ళిద్దరు అధికారంలో లేరు, కేంద్రంలో ఇవ్వటం కోసమని సాక్ష్యాలన్నీ సమకూర్చుకొని మేము వెళ్తున్నాము అంటే అసలు అక్కడ ఏమీ లేకుండా మీరెందుకు ఇంత జగన్ విడుదలైపోతాడని ముందే మీరెందుకు వెళ్ళాలి అని వీళ్ళు చెప్తే అటు విజయమ్మ వెళ్ళేవాళ్ళు, ఇటు వీళ్ళు వెళ్ళేవాళ్ళు. సో ఢిల్లీకి వెళ్తే ఎక్కువ ఫోకస్, నేషనల్ ఫోకస్ లభిస్తుంది, జాతీయ ఫోకస్లో ఈ అంశాలన్నీ కూడా పెట్టాలి. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ పాలన సాగుతుంది, ఈ రెడ్ బుక్ పాలన జగన్ టార్గెట్గా జరుగుతుంది. ఆఖరికి ఆయన భద్రత కూడా తగ్గించారు. రోజా నిన్న ఏమన్నారు మాజీ మంత్రి, ఆమె మాట్లాడుతూ ఉంటారు కదా, జగన్ దగ్గరికి వచ్చిన వాళ్ళని ఆపడానికి అరెస్టులు చేయడానికి పోలీసులను పెడుతున్నారు, కానీ నిజంగా ఆయన జనం మధ్యలోకి పోయినప్పుడు మటుకు ఆయనకు సెక్యూరిటీ ఇవ్వడం లేదు, ఇది వాళ్ళ ఆరోపణ. కాబట్టి దీన్ని ఢిల్లీ స్థాయిలో కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తాం, మేము తప్పకుండా ఢిల్లీ వెళ్తాం, మా నాయకుడి భద్రత గురించి మాట్లాడతామని కూడా ఆమె అంటున్నారు. కాబట్టి ఇక్కడేమో ఢిల్లీ వెళ్ళి ఫిర్యాదు చేస్తారు, రెండవది ఇక్కడ స్థానిక అధికారుల మీద మీ ఫిర్యాదులన్నీ ఇవ్వండి, మేము అవన్నీ చి చిత్రగుప్తుడి చిట్టాలాగా రాసి పెడతామని దానికోసం యాప్ విడుదల చేస్తున్నారు. మూడవది, ఒకవేళ తను అరెస్ట్ అయితే తన ఆప్షన్స్లో ఏ విధమైన నియంత్రణ లేదా పార్టీని ఎలా కట్టుదిట్టం అని చేయడం అన్నది జగన్ ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే why TDP వాళ్ళు జగన్తో సంతృ సంతృప్తి చెందేట్టుగా లేరు, తప్పకుండా భారతీ రెడ్డి మీద కూడా చర్య తీసుకుంటారు అనే పద్ధతిలో వాళ్ళ స్టోరీస్ నడుస్తున్నాయి. అందుకనే గవర్నర్ దగ్గరికి ఆమెను కూడా తీసిపోయారు. ఇప్పుడు సాక్షి ఎడిటర్ మీద వాళ్ళ ఇంట్లో దర్యాప్తు చేయడం, I mean గాలింపు సాక్షి ఆఫీస్లో, ఇలా భారతీ సిమెంట్స్ అది కూడా వీటన్నిటిలో ఆమె ఉంటారు కదా. కాబట్టి టార్గెట్ భారతి కూడా ఉన్నారు వాళ్ళ వ్యూహంలో అన్నది వైసీపీ వాళ్ళ ఆందోళనగా ఉంది. So not only Jagan but also Bharathi రెడ్డిని కూడా వాళ్ళు టార్గెట్ చేయొచ్చు అని. ఏం జరుగుతుంది ఇవన్నీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మోదీ ప్రభుత్వం ఏమైనా పాత్ర తీసుకుంటుందా చూడాలి ఇంకా మనం. ఈ యాప్ చూసి నిజంగా అధికారులు అంత ఇదవుతారా? ముందే ఇప్పటికే కొన్ని పాటించట్లేదని మనం చూస్తున్నాం కదా వర్మ. మంత్రుల మీద అసంతృప్తి, లేదా అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు బహిరంగంగా చేసే వ్యాఖ్యానాలు, ఇది తెలియలేదా అది తెలియలేదా అని టీడీపీ శాసనసభ్యుల మీద కూడా కొన్ని ఫిర్యాదులు, కొన్ని శాసనసభ్యులు ఇప్పుడు ఉదాహరణకు తాడిపత్రి లాంటి చోట మనం రెగ్యులర్గా వింటుంటాం ఇట్లాంటి ఫిర్యాదులు. కాబట్టి ఇది కూడా ఉంది. ఇవి దీన్ని బహుశా జగన్ కొంచెం మరింత చెప్పదలుచుకున్నట్టుగా ఉన్నాడు. ఎవరి మాట వింటే తర్వాత ఏమవుతుందో మీరు జాగ్రత్తగా ఉండండి అని కొంచెం ఒక హెచ్చరిక, ముందస్తు హెచ్చరిక చేయడానికి కూడా ఈ యాప్. ఇంకా మూడోదేమో కార్యకర్తలకు భరోసా ఇవ్వటం, మీతో ఉన్నానని చెప్పటం కూడా కావచ్చు. కానీ అదొక అస్త్రం, యాప్ అస్త్రం అన్నది మటుకు సందేహం లేని విషయం.
సార్ సార్ పవన్కు మానవత్వం లేదా? ప్రకాష్ రాజ్ సీరియస్ కామెంట్స్. మళ్ళీ ప్రకాష్ రాజ్ గారు మోనార్క్ మళ్ళీ రంగంలోకి దిగాడు.
అంటే హరిహర వీరమల్లు ఈ సమస్య, ఆయన ప్రకాష్ రాజ్ నిజానికి ఆ బెట్టింగ్ యాప్లో